कुछ करिए, कुछ करिए, नस नस मेरी खोले, हाय कुछ करिए। कुछ करिए, कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए। ओ कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया। लड़ती पतंगों में, भिड़ती उमंगों में, खेलों के मेलों में, बल खाती रेलों में, गन्नों के मीठे में, खद्दर में छींटे में, ढूंढो तो मिल जाओगे तपता वो ईंटों में। रंग ऐसा आज निखरे और खुल के आज बिखरे, मन जाए ऐसी होली, रग रग मचल के बोली। टस है ना मस है जी, जिद है तो जिद है जी, घिसना यूं ही, पिसना यूं ही, पिसना यूं ही, बस करिए। कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया। अब कुछ करिए, अब कुछ करिए, अब कुछ करिए। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे।
ఒక 30% అంటే 100 రూపాయలు సంపాదిస్తే ఒక 30 రూపాయలు పేదవారికి సహాయం చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశంతో ఒక Rural Development Friends Trust Mother Teresa స్ఫూర్తితో పెట్టడం జరిగింది. అలాగే మదర్ తెరీసా గారు చెప్పిన ఒక మంచి నినాదం ఏదంటే, 10 మందికి అన్నం పెట్టకపోవచ్చు, ఒకరికన్నా అన్నం పెట్టు చాలు. ఆ గొప్ప నినాదంతోనే ఒక ఫ్రెండ్స్ ట్రస్ట్ అని క్రియేట్ చేశాం. మా ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం పేద ప్రజల విద్య, ఆకలి, ఉపాధి, ఆరోగ్యం, మహిళా సాధికారకత, దివ్యాంగుల మొహాల్లో చిరునవ్వు చూడడం, అనాథ పిల్లలకు తోడుగా ఉండడం, హెచ్ఐవి బాధితులకు భరోసాగా ఉండడం, యూత్కు అలాగే విద్యార్థులకు క్రీడల్లో కూడా ప్రోత్సహించడం. ఎందుకంటే విద్య ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యం. క్రీడలు అనేటివి ఓన్లీ వినోదం కాకుండా ఆ యువకుల్లో కూడా లేకపోతే విద్యార్థుల్లో వ్యక్తిత్వం అలాగే వాళ్ళలో క్రీడా స్ఫూర్తిని పెంచుతుంది. మేము క్రీడలు ఎందుకు ముఖ్యంగా పెట్టామంటే ఎక్కడైతే బాగా నాలెడ్జ్ ఉన్న పిల్లలు క్రీడా పోటీల్లో ఉన్నారో, పేదవారు ఉన్నారో, ఆ పేదవారికి వాళ్ళను ప్రోత్సహించి క్రీడల్లో బాగా వాళ్ళను రాణిస్తా అంటే వాళ్ళకి ఎంత దూరమైనా కూడా మనము ముందుకు తీసుకుపోయి వాళ్ళను ఒక మంచి ఉన్నత స్థాయికి పెట్టడం కోసమే ఈరోజు మేము ఈ క్రీడా కార్యక్రమాల్లో మా ట్రస్ట్ కూడా పాల్గొంటుంది. అలాగే మీ అందరికీ కూడా మా ట్రస్ట్ తరఫున ప్రైజెస్ కూడా తెచ్చాం. మీరు ఏ ప్రైజెస్ కూడా గెలిచినా.